वहाँ पर टाइट कर रहा था। और ये देखो पाना टूट गया है ना, टाइट कर रहा था, उधर मारा, उधर से दोनों आदमी दब गया। एक आदमी के इससे लगा, इस खत्म, मर गया।
దో దోనోకో. ఇప్పుడు అన్న చెప్పిండు కదా, ఆయనదేనంట ఈ బండి. సో ఇది వచ్చేసి మరిపెడ బంగ్లా రూట్లో మన చండ్రు తండా గ్రామం దగ్గర యాక్సిడెంట్ జరిగింది. అర్ధరాత్రి ఒకటింటికి జరిగిందంట. ఈ బస్సులో వచ్చేసి మొత్తం ముప్పై మంది ఉన్నారు. అయితే కారణం ఏమైందంటే ఈ అన్నకి, లారీ అన్నకి కింద బోల్ట్ ఏదో ఊడిపోయిందంట. ఆ బోల్ట్ టైట్ చేస్తుంటే వీల్ పాన తీసుకొని బోల్ట్ టైట్ చేస్తుంటే అర్ధరాత్రి ఒకటింటికి ఆ టైంలో ఒకేసారి బస్ అన్న గుద్దడంతో టైర్ల కింద బోల్ట్ టైట్ చేస్తున్న అన్నేమో చనిపోయిండంట, స్పాట్ డెడ్. ఇంకో అన్నకేమో సీరియస్ ఉందంట, ఇరవై నాలుగు గంటలు అయితే కానీ చెప్పలేవరంట. అలానే ఈ మనం తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయంటే చిన్న చిన్న తప్పులే పెద్ద కారణం అవుతుంది. సో ఇక్కడ నిలబడ్డాడు కదా అన్న, ఈయనే బస్సు డ్రైవరు. సో మొత్తానికి ఏం జరిగిందంటే సైడ్కి లారీ ఆపుకున్న తర్వాత ఒక లైట్లు కానీ, లేదంటే ఒక సిగ్నల్ బోర్డు కానీ, ఒక మంట, చలిమంట, లేకపోతే అట్లీస్ట్ కర్రలు పెట్టుకొని ఉండడము అట్లాంటివి చేసుంటే కొంచెం అలర్ట్ ఉండేది.
ఎవరు ఈ బండి అయినా
బస్సులో ముప్పై మంది నిద్రిస్తున్న టైం అది. ఎవరికి కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవాలనే టైమే ఉంటుంది తప్ప ఎవరికి కూడా ఇదిగా ఉండదు. సో చిన్న తప్పే, చిన్న తప్పే ఎంతో కారణం తీస్తుంది.
ఇవ్వదన్న బ్లడ్ బ్లడ్ ఇగో బ్లడ్ అంతా ఇది.
చూడండి,
ఆయన ఎవరు చావలేదు అంటాడు మరి.
జాగ్రత్త పడండి అన్నలు, డ్రైవర్ అన్నలు.